మడకశిర ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో క్లస్టర్ కన్వీనర్ కోట్ల రంగేగౌడ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర కుంచిటి వక్కలింగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, టీడీపీ జనసేన నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మడకశిర నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుంచిటి వక్కలింగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, గౌడనహల్లి పంచాయతీ మడకశిర పట్టణ టీడీపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window director Narasimharao, cluster convener Muralibabu, Janasena పట్టణ అధ్యక్షులు శివాజీ, మాజీ డీలర్ ఈరమాలే గౌడ, టీడీపీ నాయకులు నాగప్ప, ప్రతి నాగరాజు, నరేష్ బాబు, ఆయకట్టు ప్రెసిడెంట్ కిష్టప్ప, ఆటికాయల రాము, గంగాధర్, ఎన్టీఆర్ తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ పెట్టు, స్టేట్ చైర్మన్.
లే, నాకు కాదు పెట్టాల్సింది. ఫస్ట్ ఆయన బయట చెప్పు, బయట చెప్పుకోరని పెట్టాలి. నేను కొంచెమే పెడతానబ్బా, నేను అట్లా పెట్టలేదు.
అన్న మళ్ళీ ఎక్కడ నుంచి లావు అయిపోతాను. మళ్ళీ ఫోటో వదిలేయండి.